జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప
నాయుడు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. సతీష్ నాయుడు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. స్టేట్ యూత్ అధ్యక్షులు భరత్ బెజవాడ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ
పరిధిలో పట్టాదారు పాస్బుక్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఎమ్మెల్యే సార్ గారికి, తర్వాత మండల ప్రజాప్రతినిధులకి, తర్వాత మిగతా సర్పంచ్ కల్లుపల్లి గ్రామ పంచాయతీ వారికి పట్టాదారు పాస్బుక్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది రెండో విడత ఈ గ్రామ పంచాయతీలో ఈ రోజు చేపట్టడం జరిగింది. ఈ పట్టాదారు పాస్బుక్ ముఖ్యంగా రెండు సెక్యూరిటీ ఫీచర్స్ ఉన్నాయి. ఇందులో మనము ప్రస్తుతము రాజముద్రతోటి పుస్తకాలు వచ్చాయి. ఇంకా నెక్స్ట్ మంత్ లో ఇంకా కొన్ని కరెక్ట్ గా ఉన్న పాస్ పుస్తకాలు పంపిణీకి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఇంకా కొన్ని ఖాతాలకు సంబంధించి కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి. ఆ కరెక్షన్స్ అన్ని కూడా క్యారీడ్ అవుట్ చేసి రైతులందరికీ కూడా 2-3 నెలల్లో అందరికీ కూడా తప్పులు లేని పాస్ పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతుంది.
భూ యాజమాన్యపు హక్కు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయడానికి మన కల్లుపల్లి గ్రామ పంచాయతీకి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఆర్డీఓ మేడం గారికి, తహసీల్దార్ మేడం గారికి, 10 మందికి ఉపయోగపడుతుంది ఈ కార్యక్రమం అంటే దాన్ని మొట్టమొదట ప్రాధాన్యం ఇచ్చేవాడు, ఎంకరేజ్ చేసేవాడు, అటువంటి కార్యక్రమాలు ఎంకరేజ్ చేసేవారు మన ఎమ్మెల్యే గారు. నేను 89లో ఉద్యోగంలో చేరినాను. మన ఎమ్మెల్యే గారి ఫాదర్ రామకృష్ణారెడ్డి గారు ఉన్నప్పటి నుంచి నాకు కోరిక ఏమంటే అప్పట్లో చౌడేపల్లిలో పనిచేయాలనేది ఒకటి ఉంది. ఆ వర్క్ ముఖ్యమంత్రి గారి చుట్టూలో ఉన్నటువంటి కోటరీలో మంచి కార్యక్రమాలు చేసే దాంట్లో మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. నేను ముందు నుంచి గమనిస్తాను. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరు పోయినా కూడా సార్ దగ్గర పోతే కదా జెన్యున్ కేసు అయితే ఖచ్చితంగా చేస్తాడు. నేను అంటే ఏ ఎమ్మెల్యేని విమర్శించడం లేదు. ఈ విధంగా ప్రజలకు సహాయం చేయాలి మనము అనేది ఎవరికి లేదు. ఏదో ఒకటి చెప్పి ఏదో ఒకటి చెప్పేసి పంపించేస్తాను. అట్లా లేదు, ఖచ్చితంగా ఈ పని అవుతుంది, లేకపోతే ఈ పని కాదు, ఈ పని ఈ కారణాల చేత వలన కాదు, ఈ పని ఖచ్చితంగా అవుతుంది కాబట్టి నేను చెప్పి చేపిస్తాను. ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా కేర్ తీసుకొని సారు 24 గంటలు ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలకు సేవ చేయాల అంటే మాటల్లో సేవ కాదు, చేతల్లోనే సేవ చేస్తారు. ఎవరైతే బాధతో ఏడుస్తా పోతారో వాడు సంతోషంగా నవ్వుకుంటూ పోవాలి సార్ దగ్గరికి పోయించిన తర్వాత. అంటే వాడు తప్పుడు పనులు చేయమని పోతే మాత్రం చేయడు, అది కూడా చెప్తాను కదా. జినైన్ కేసు అయ్యి నాకు ఈ పని జరగలేదు అనుకుంటే ఖచ్చితంగా వాని పని అవుతుంది. ఇది నేను గమనించింది. ఇంతకు మించి నేను అన్నం అంతా పట్టుకోనక్కర్లేదు, ఉడికిందా లేదా అని ఒక మెతుకు పట్టుకుంటే చాలు అనమాట. Thank you one and all.
పట్టాదారు రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ప్రీతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, పలమనేరు శాసనసభ్యులు అమరన్న గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు పలమనేరు ఆర్డీఓ గారికి, గౌరవ పాస్ పుస్తకంలో ఫోటోలు భూమి కనిపిస్తే చాలు కబ్జాదారుల కన్ను, ఇలా అస్తవ్యస్త విధానాలతో రైతులు, రైతు సోదరులు, ప్రీతమ నాయకులు, యువ నాయకులు లోకేష్ బాబు గారి పాదయాత్రలో అయితేనేమి, స్థానిక శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు అమరన్న గారికి అయితేనేమి వారి యొక్క కష్టాలను తెలియజేశారు. పెద్దలందరూ చర్చించి, కూటమి నాయకులందరూ కూడా చర్చించుకొని రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం రైతులను, రైతు సోదరులను మరియు భూమి ఉన్న ప్రతి ఒక్కరిని మనం ఏ విధంగా రేపు కాపాడుకోవాలా, సహాయం చేయాలని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ప్రభుత్వం వచ్చిన వెంటనే గతంలో రీసర్వేలో జరిగిన తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుతాము. అదేవిధంగా నెంబర్ రాళ్ళ మీద కానీ పట్టాదారు పాస్ పుస్తకంలో కానీ ఏ ఒక వ్యక్తి ఫోటో ఉండకుండా గవర్నమెంట్ రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఈరోజు ఈ గ్రామ పంచాయతీలో అందజేయడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీలో ఉన్న రైతులందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు వస్తాయి. ఇప్పుడు తొలి విడతలో కొన్ని ముద్రించి ప్రభుత్వం వారు అందివ్వడం జరుగుతూ ఉంది. ఏ ఒక్కరూ అధైర్యపడవలసిన పని లేదు. అందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తారు. పెద్దలు కూడా ఎప్పటికప్పుడు మన నియోజకవర్గంలోని రెవెన్యూ సమస్యల మీద అయితేనేమి, ఇతర రైతులకు సంబంధించిన సమస్యలు అయితేనేమి ప్రీతమ నాయకులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ అధికారులతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు మంచి ప్రభుత్వంలో మనం ఉన్నాం. ప్రతి ఒక్కరూ వారి వారి పనులను చేసుకోవడానికి ఎక్కడా భయపడి వెళ్ళడం లేదు. కానీ గతంలో ఆ పరిస్థితి లేదు. ఈరోజు నా భూమిని ఎవరు దోసుకుంటాడో, ఎవరు దాచుకుంటాడో అనే పరిస్థితి ఈరోజు.
మేడం గారికి, ఎంపీడీఓ సార్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు, కాబోయే మంత్రివర్యులు అమరన్న గారికి నా పాదాభివందనాలు.
కూటమి ప్రభుత్వం అంటే రైతు ప్రభుత్వం. దానికి నిదర్శనం నిరంతరం రైతు కోసం చేస్తూ ఎన్నో అవరోధాలు ఎదిరించి మరి మన పలమనేరు నియోజకవర్గానికి రైతుల కోసం, రైతు బాగు కోసం ఇక్కడ పండించే పంటలు ఈ కాలంలోనే పలమనేరు నియోజకవర్గంలో 33 ఎకరాల మార్కెట్ కూడా అన్నగారు నిరంతరం కృషి చేసి ఎన్ని అడ్డంకులంటే దాదాపు కేబినెట్ వరకు వెళ్ళి ఆమోద ముద్ర తెలుపుకొచ్చి కేవలం అన్నగారు పలమనేరు నియోజకవర్గ అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతోనే మోడల్ మార్కెట్ పలమనేరుకి తీసుకురావడం జరిగింది. అలాగే బుల్లెట్ ట్రైన్ కూడా పలమనేరు మీదుగా చెన్నై పోవడానికి అన్నగారు నిరంతరం కృషి చేశారు. కాబట్టి పలమనేరు నియోజకవర్గము రాష్ట్రంలోనే ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలనేసి అన్నగారు కృషి చేస్తున్నారు. అన్నతో పాటు మేమంతా కూడా మీకోసం, మీ రైతు సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం అంటే విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు బాగుంటేనే మనకి ప్రజలు బాగుంటారనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈ మూడింటిపైనే ఫోకస్ చేసి మనము అభివృద్ధి దిశగా ముందుకెళ్తున్నాం. ఈ అభివృద్ధి కలకాలం ఉండాలి. కలకాలం ఉండాలంటే కూటమి వెంట ప్రజలు ఉండాలి. ప్రజలు ఉండాలంటే నాయకులంతా కూడా ప్రజలకు చేరువగా ఉండాలి. అన్నగారు 24 గంటలు ఇంటికాడికి వెళితే ప్రజలకు ఎలా అందుబాటులో ఉంటారో మనం నాయకులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి కూటమి ప్రభుత్వాన్ని మరింత బలం చేసుకొని రాబోయే రోజుల్లో లోకల్ ఎలక్షన్లో కానీ నెక్స్ట్ జరిగే ఎలక్షన్లో కానీ అత్యంత మెజార్టీతో మనం ఇక్కడ అన్నగారిని గెలిపించుకొని మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ దిశగా ప్రతి ఒక్క నాయకులు కూడా అడుగు వేయాలి. ఇంకా రైతులు, మన భూమి మన హక్కు. ముందు తరం ఏం చేసిందంటే మీ భూమి నా హక్కు అనే విధంగా మనకి పట్టాదారు పాస్బుక్లు పంపిణీ చేసింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే నీ భూమి నీ హక్కు అనే విధంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ పాస్బుక్లకి గవర్నమెంట్ మద్దతు మీకు మనకున్న సమస్యల పూర్తిగా రెవెన్యూ దీనిపైన ఆధారపడి ఉంటుంది. ఆస్తి సమస్యలు, ఆస్తి గొడవలు ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా నీట్గా సర్వే చేసి ఎవరి భూమి వారికి నీట్గా చెందేలాగా సర్వే చేపించి మీ భూమిని మీ సొత్తుగా, మన తాతల సొత్తు భూమిని మనకు వారసత్వం ఎలా వచ్చిందో అలాగే నీట్గా తీసుకొచ్చి గవర్నమెంట్ మనకి అందిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్లి ప్రజలకి మనం ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాం అనేది ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. కాబట్టి మనం చేసే కార్యక్రమాలు ప్రతి ఒక్కటి ప్రజల ముందు ఉంచి మేము ఎలా చేస్తున్నాం, చదువు కోసం ఎలా చేస్తున్నాం, వ్యవసాయం కోసం ఎలా చేస్తున్నాం, హాస్పిటల్స్ కోసం ఎలా చేస్తున్నాం అనేసి మనం చేసే కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్లాలనేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం.
ఈరోజు కల్లుపల్లి గ్రామ పంచాయతీలో పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో వేదిక పైనటువంటి గౌరవ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరికీ, పత్రికా విలేకరులు, ముఖ్యంగా కల్లుపల్లి గ్రామ పంచాయతీ నుంచి వచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ప్రధానంగా రైతులను, ప్రజలను పట్టి పీడిస్తూ ఉండే సమస్య ఏదంటే రెవెన్యూ సమస్య. ఎందుకంటే మా దగ్గరికి రోజు వచ్చేటువంటి సమస్యలు దాదాపు 99% రెవెన్యూ సమస్యలే. ఈరోజు నియోజకవర్గంలో శాసనసభ్యుడి దగ్గరికే కాదు, మంగళగిరిలో చంద్రబాబు నాయుడు గారు పీజీఆర్ఎస్ పెట్టినా, జిల్లాలో కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టినా, ఆర్డీఓ స్థాయిలో పీజీఆర్ఎస్ పెట్టినా, నియోజకవర్గ స్థాయిలో పెట్టినా ఉండేటువంటి సమస్యలన్నీ ఒకసారి చూస్తే దాదాపు 100 అర్జీలు వస్తే 99 అర్జీలు రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలే. ఇది ఎందుకు? ఎందుకంటే నేను దాదాపు 35 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నా, శాసనసభ్యుడిగా ఉన్నా, ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు అనేది మేము అసలు ఊహించలా, రాలే. ఎప్పుడైనా ఏదైనా సమస్య గ్రామస్తులు ప్రజలు వస్తే త్రాగడానికి నీళ్లు, రోడ్డు, లేదంటే స్కూలు, లేదు ఇంకేదైనా సొంత సమస్య గురించి మాట్లాడి అభివృద్ధి గురించి మాట్లాడేటువంటి కార్యక్రమాలపైనే సమస్యలు వచ్చేవి. ఈరోజు వాటి గురించి మాట్లాడే వాళ్ళే తగ్గిపోయినారు. 99 మంది నా భూమి, నా ఆస్తి నాకు లేకుండా పోయింది, నాకు ఈ సమస్య ఉందని చెప్పేటువంటి పరిస్థితే 100కి 99 మందిలో ఉంది. దీనికి ప్రధాన కారణం ఏమని మనం ఆలోచించాలి. ముఖ్యంగా ఈరోజు ఈ పాపాలకు, ఈరోజు మనకి ఈరోజు జరిగినటువంటి ఈ సమస్యలకు ప్రధాన కారణం గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు. గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రచార యావ కావచ్చు, ఆ పార్టీలో ఉండేటువంటి నాయకుల యొక్క వ్యవహార శైలి కావచ్చు, వాళ్ళు చేసినటువంటి తప్పులు ఈరోజు ఈ ప్రభుత్వాన్ని 2 సంవత్సరాలుగా పట్టి పీడిస్తూ ఉన్నాయి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే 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 అటు రెవెన్యూ మంత్రిని కానీ క్యాబినెట్లో కానీ పదే పదే రెవెన్యూ సమస్యల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. ఈ మధ్యనే మొట్టమొదటగా దాదాపు 2 నెలల క్రితం అనుకుంటా, ఆ రోజు పాస్ పుస్తకాలు పంపిణీ చేసే కార్యక్రమంలో నేను పెద్దలూరు పోయినా. పెద్దలూరు గ్రామ సభలో పాస్ పుస్తకాలు పంపిణీ చేసే సమయంలో ప్రింట్ చేసినటువంటి పాస్ పుస్తకాలు చూస్తే ఎక్కడ వాళ్ళకు దానికి సంబంధించినటువంటి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రింట్ చేసిన పరిస్థితి లేదు. మనం పంపిణీ చేసే దాంట్లో కూడా మన తప్పులు తడకలు ఉన్నాయి.
ఆ రోజే ఇమీడియట్ గా రెవెన్యూ శాఖ మంత్రితో, ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి పూర్తిగా తప్పు జరుగుతూ ఉన్నాయి, ఇదే రకంగా కానీ మళ్ళా మనం పాస్ పుస్తకాలు ఇస్తే గత ప్రభుత్వం కంటే ఇంకా ఎక్కువ సమస్యలు మనం కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే దాన్ని ఆపండి. క్లియర్ కట్ గా ఇచ్చేటువంటి పాసు పుస్తకాన్ని రైతుల సమ్మతితో, అంగీకారంతో వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాతనే మీరు పాసు పుస్తకాన్ని పంపిణీ చేయండి అంటే, ఈరోజు ఉదాహరణకి ఈ గ్రామ పంచాయతీలో మనకు 723 ఖాతాలు ఉన్నాయి. అంటే 723 మంది రైతులకు మనం పాస్ పుస్తకాలు ఇవ్వాలి. ఈరోజు ఎన్ని మనం పంపిణీ చేస్తా ఉన్నామంటే 85 పంపిణీ చేస్తా ఉన్నాం. అంటే 723 పాస్ పుస్తకాలు పంపిణీ చేయాల్సినటువంటి ఈ గ్రామంలో 85 మాత్రమే ఈరోజు మనం పంపిణీ చేసే పరిస్థితి ఉంది. అంటే 85 కరెక్ట్గా ఎలిజిబిలిటీ ఈరోజు తేల్చారు. అదేవిధంగా వాళ్ళు చేసినట్టు మళ్ళా ఇంకొక బొమ్మ వేసుకోనో లేదు ఇంకొక పని చేసో మళ్ళా మనం పాస్ పుస్తకాలు అవే పంపిణీ చేస్తే మళ్ళా దాన్ని కొట్లాడుకొని రోజు మళ్ళా ప్రజాప్రతినిధులు అధికారుల దగ్గరకు దారం కట్టుకొని తిరగాలి. అందుకే ఈరోజు ప్రభుత్వం చిత్తశుద్ధితో కరెక్ట్గా ఉండేటువంటి పాస్ పుస్తకాలే పంపిణీ చేయాలా. అధికారం ఇదివరకు అయితే ఏదైనా రెవెన్యూలో కరెక్షన్ చేయాలంటే నేరుగా జేసీ గారికి పోవాలా, లేదంటే కలెక్టర్కి పోవాలా, లేదంటే గవర్నమెంట్కి పోవాలా. ఈరోజు దానిపైన కూడా అధికారాన్ని కూడా కింద స్థాయికి బదిలీ చేయించారు ఈరోజు ముఖ్యమంత్రి గారు. కలెక్టర్ దగ్గర, జేసీ గారి దగ్గర ఉండేటువంటి అధికారాలు ఈరోజు వీళ్ళిద్దరి దగ్గర ఉన్నాయి. ఈరోజు ఎంపీడీఓ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ వాళ్ళిద్దరి దగ్గరనే డైరెక్ట్గా స్థానికంగా అక్కడ ఉండేటువంటి సమస్యలను అక్కడనే పరిష్కరింపజేసుకునేటువంటి అవకాశాన్ని ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈరోజు ఉదాహరణకి ఈ గ్రామంలో చూస్తే ఇంకా 309 సర్వే నెంబర్ల కరెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆర్డీఓ గారు ఏం చెప్తున్నారంటే ఆ సర్వే నెంబర్ కరెక్షన్స్ కూడా మేము కంప్లీట్ చేస్తా ఉన్నాం, త్వరలోనే ఆ 309 కూడా మేము ఇచ్చేయిపోతా ఉన్నాము, ఈ 85తో కలిపి అవి కూడా ఇస్తామంటా ఉన్నారు. ఈరోజు దాంట్లోనే ముటేషన్ అనేది పెద్ద సమస్యగా ఉండేది. ఈరోజు ముటేషన్ కరెక్షన్ వచ్చి దాదాపు చనిపోయినటువంటి ఎవరన్నా ఇంటి పెద్ద పటాదారు ఖాతా ఉంటే ఆయన చనిపోతే మళ్ళీ ముటేషన్ కరెక్షన్ చేసుకొని ఆ ఇంట్లో ఉండేటువంటి ఎవరైతే హక్కుదారులు ఉంటారో వాళ్ళ పైన ముటేషన్ ఇవ్వాలి. కొన్ని ల్యాండ్ మనం అమ్మేసుకుంటే కొంటే ఆ ముటేషన్ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయాలి. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి స్టేజ్ బై స్టేజ్ పక్కాగా ప్రభుత్వ ఎంబ్లంతో ఏ నాయకుడు కానీ ఎవరు బొమ్మ లేకుండా ప్రభుత్వ ఎంబ్లంతో పూర్తి స్థాయిలో పట్టాదారు పాస్ పుస్తకాలు ఆ గ్రామంలో ఉండేటువంటి భూమి ప్రతి సెంటు కూడా ఎవరికైతే ప్రైవేట్ గా ఉండేటువంటి ప్రతి సెంటు డైరెక్ట్ గా హక్కుదారికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దాన్ని త్వరలో పూర్తి చేసేదానికి ఈ రోజు రాష్ట్రంలో చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఒక ఎత్తు అయితే రెవెన్యూలో వాళ్ళ భూమికి వాళ్ళ హక్కు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇంతకు పదింతలు వెయ్యింతలు దానిపైన ఈ రోజు మరి దానిపైన చూపెట్టాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. దీన్ని త్వరలోనే కంప్లీట్ చేసేటువంటి బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. అతి త్వరలో అందరికీ కూడా, ఎందుకంటే నేను రైతులను కోరుకునేది కూడా మీరు అధికారులు ఆ విఆర్ఓ ఎవరైతే మీకు ఇక్కడ విఆర్ఓ ఉన్నారో వాళ్ళు మళ్ళా మీ దగ్గరికి వస్తారు. ఆ రైతులు ఇద్దరు కూడా, ఎందుకంటే ఒక చెరువు కాడ తగరారు ఉంటుంది, ప్రతి సర్వే నెంబర్ కాడ తగరారు ఉంది. గత ప్రభుత్వం ఒకరికి ఉండేటువంటి ఎక్స్టెంట్ ను తగ్గించి రీసర్వేలో ఒకరికి తగ్గించినారు, ఒకరికి ఎక్కించేసేసినారు. ఉండే వాళ్ళకి అసలు ఏమీ లేని వాళ్ళకు కూడా భూమి అనుభవం ఒకరి పేరుతో ఉంటుంది, పట్టా ఇంకొకరి పేరుతో, అనుభవం ఇంకొకరి పేరుతో రాసేశారు. ఇవన్నీ కూడా కొన్ని డైరెక్ట్ గా రైతులతో అంగీకారంతో తీసుకోవాలా, కొన్ని కొంత జాగాల్లో ఏ రైతైనా ఒప్పుకోకపోయినా న్యాయంగా నిజంగా ఏ రైతుకు చెందుతుందో అది చెందే విధంగా అధికారులు కూడా దానిపైన నిర్ణయం తీసుకొని డైరెక్ట్ గా క్లియర్ గా చేయాల్సినటువంటి పరిస్థితి చేస్తేనే దీనికి ఒక అర్థం వస్తుందని చెప్పి సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో రెవెన్యూకి సంబంధించి, రెవెన్యూ సమస్యలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం త్వరలోనే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఈ రోజు మొట్టమొదటగా పూర్తిగా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు డైరెక్ట్ గా కూడా కొన్నైనా కూడా పంపిణీ చేసి స్టేజ్ బై స్టేజ్ నెల నెల కూడా అన్ని కార్యక్రమాలు చేయడానికి పూర్తి స్థాయిలో తీసుకోవడం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తూ, ఈ గ్రామానికి సంబంధించి గతంలోనే కూడా గ్రామ పంచాయతీలో కొన్ని కార్యక్రమాలు చేశాం. త్రాగునీటికి సంబంధించి కానీ, బోర్లకు సంబంధించి కానీ, కావాల్సినటువంటి ఆ బోర్లకు సంబంధించినటువంటి మోటార్లు కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, మనం ఈఏపీలో చేసినటువంటి రోడ్స్ కూడా దాదాపు కొన్ని కార్యక్రమాలు పూర్తి చేశాం. ఇంకా ఏమైనా మిగిలిపోయింటే అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఖచ్చితంగా కూడా ఈ గ్రామ పంచాయతీలో చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడానికి రైతులందరూ కూడా, ఎందుకంటే ఇది రైతులు సహకరించాలా, అదేవిధంగా అధికారులు పారదర్శకంగా పనిచేయాలి. ఈ మనమిద్దరం కూడా కలిసి పనిచేస్తేనే దీనికి ఒక పూర్తి స్థాయిలో ఒక రూపం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా సహకరించి నిజంగా న్యాయంగా మనకు ఎంతవరకు హక్కు ఉందో అంతవరకునే మనం స్టికాన్ అయ్యి చేసుకునేదానికి మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి రైతులందరినీ కూడా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గ్రామ పంచాయతీ రైతు సోదర సోదరుమణులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
QR code ఉంది. మన ఫోన్లో కానీ చూసుకుంటే మన స్కెచ్ కూడా క్లియర్ కట్గా ఫోన్లోనే తెలుస్తుంది. ఈ భూమికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని స్కాన్ చేస్తే కూడా మనం అర్థం చేసుకోవచ్చు, పూర్తిగా కూడా తెలిసిపోతుంది. అన్ని పారదర్శకంగా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని ప్రభుత్వం పంపిణీ చేస్తా ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను.
శంకరమ్మ, సుందరమ్మ, వెంకటలక్ష్మమ్మ, రవీంద్ర నాయుడు, జగదాంబ, జనార్దన్ నాయుడు, మనోరమ, శేఖర్.